Hi hello guys, welcome to my channel. నేను నా బ్లౌజ్ చూపిస్తాను, నా క్రిస్మస్ మేకప్. ఇది నా ఫస్ట్, ఇది నా క్రిస్మస్ శారీ. క్రిస్మస్కి నేను వేసుకోపోయే శారీ ఇది. చూడండి, చాలా బాగుంది కదా ఈ sari. Gold with some maroon orange కలర్లో వచ్చింది. నాకు ఈ శారీ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది. అండ్ ఇది ఉంది కదా, ఇది నేను సపరేట్గా స్టిచ్ చేయించుకున్నా, కనిపిస్తుందా? ఇది నేను సపరేట్గా స్టిచ్ చేయించుకున్నా. ఈ లేస్ నేను సపరేట్గా తీసుకున్నాను, సపరేట్గా తీసుకుని సపరేట్గా స్టిచ్ చేయించుకున్నా. ఇది నాకు ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ పడింది లేస్. నాకు ఈ బ్లౌజ్ ఇది స్టిచ్ చేయించడానికి టూ థౌజండ్ పడింది. చూడండి ఎంత బాగుందో ఇది, కనిపిస్తుందా గాయస్? లిటరల్గా చాలా బాగా స్టిచ్ చేసిండు అంకల్. యాక్చువల్గా మా మేడు స్టిచ్ చేయించుకొచ్చింది అన్నమాట. బాగుందా? ఈ వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక్కడ మాత్రం రియల్గా మాత్రం చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు చూసారా ఎంత బాగుందో, లిటరల్గా నాకు చాలా బాగా నచ్చింది ఇది. ఈ డిజైన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది డిజైన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నాకు కాంట్రాస్ట్ బ్లౌజ్ దొరకలేదు, అందుకే నేను ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ను స్టిచ్ చేయించుకున్నా. కనిపిస్తుందా అండి? చాలా బాగుంది. నాకు లిటరల్గా I'm very satisfied with this sari. Stitch చేయించుకున్నా. ఇది నా simple blouse. Just back open పెట్టించుకొని జస్ట్ స్టార్ లాగా పెట్టించుకున్నా. And this is the front. ఇది సైడ్కు పట్టి టోటల్లీ ఇది నా బ్లౌజ్ అన్నట్టు ఇది. అండ్ ఓవరాల్గా ఇది శారీ అండ్ ఇది బ్లౌజ్ ఓవరాల్. అండ్ నాకు ఈ శారీ పైకి నాకు ఈ శారీ పైకి నేను తీసుకున్న జ్యువెలరీ కనిపిస్తుందా? ఇది టెంపుల్ జ్యువెలరీ కనిపిస్తుందా? ఇది టెంపుల్ జ్యువెలరీ. ఇది వచ్చేసి పింక్ బీడ్స్ వచ్చేసినాయి, మధ్యలో గ్రీన్ స్టోన్ ఉంది. దీన్ని టెంపుల్ జ్యువెలరీ అంటారు. కింద పర్ల్స్ ఉన్నవి. అండ్ దీనికి కరెక్ట్ సెట్ అయిపోతుంది అన్నమాట. ఈ ఈ ఈ శారీకి ఈ జ్యువెలరీ కరెక్ట్గా సెట్ అవుతుంది. It was looking very awesome guys. ఈ శారీ మాత్రం చూడండి, కరెక్ట్ సెట్ అవుతుంది ఈ జ్యువెలరీకి. ఈ శారీకి ఈ జ్యువెలరీ కరెక్ట్ సెట్ అయిపోయింది. అండ్ దీనిపైకి బ్యాంగిల్స్. అండ్ ఇవి కమ్మలు. ఇవి కృష్ణ ఉంది, లార్డ్ కృష్ణ. అండ్ మూడు పూజలు వచ్చినాయి కింద, బాగున్నాయి కదా. దీన్ని కూడా టెంపుల్ జ్యువెలరీ అని అంటారు. This one present. ఇది వచ్చేసి చోళ్ళు. ఇది లార్డ్ కృష్ణ. లిటిల్గా నాకు చాలా బాగా నచ్చింది ఇది ఈ శారీ పైకి. అండ్ టూ బాగుంది కదా set. And this are the bangles. It was looking awesome guys. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా. వన్ సైడ్ ఇవి బ్యాంగిల్స్, వన్ సైడ్ బ్యాంగిల్స్. ఇది పేర్, ఇవి మెటల్ బ్యాంగిల్స్. ఈ శారీలోకి సెట్ అవుతాయి కదా అని బ్యాంగిల్స్ తీసుకున్నా. అండ్ ఇది వాచ్. ఇది కూడా same rose gold colour watch. ఇది రోజ్ గోల్డ్ కలర్ సెవెన్లో తీసుకున్న. కంపెనీ వచ్చేసి సెవెన్. దీని ప్రైస్ త్రీ థౌజండ్ అనుకుంటా. రోజ్ గోల్డ్లో సూపర్ ఉంటుంది వాచ్. అండ్ మేకప్ వచ్చేసి this the primer, H D primer. మీకు ఒకవేళ ఈ వీడియో నేను కమర్షియల్ స్ట్రీట్ దాంట్లో పోస్ట్ చేసిన, ఇది నా మేకప్కి సంబంధించిన శారీ ఎక్కడ పోస్ట్ చేసిన అనేది నా బెంగళూరు షాపింగ్ వీడియోలో పోస్ట్ చేసిన త్రీ టూ వీక్స్ బ్యాక్. ఇది వచ్చేసి నేను రీసెంట్గా పోస్ట్ చేసిన. ఇది హెచ్డి ప్రైమర్ కమర్షియల్ స్ట్రీట్లో తీసుకుంది. And this is the Sun Expert powder.
And foundation, Lakme foundation and Lakme powder, Lakme foundation. And this the concealer, water proof concealer, ఇది కూడా హెచ్డీదే. అండ్ ఇది matte matte me matte me lip gloss. నా నా లిప్స్కి సరిపోయే కలర్ అన్నట్టు ఇది కరెక్ట్ సెట్ అవుతుంది. అండ్ ఇది నా నా శారీకి కాంబినేషన్ ఉండే నెయిల్ పాలిష్. మనం ఇది డబల్ కోట్ యూజ్ చేయొచ్చు, సింగిల్ కోట్ యూజ్ చేయొచ్చు. అండ్ this the eye shadow. ఇది చిక్ మేకప్ కంపెనీ చిక్. అండ్ ఇవి వచ్చేసి నా హెయిర్ పిన్స్. అండ్ ఈ ఈ ఈ శారీకి కాన్ కరెక్ట్ సెట్ అయ్యే bindi, stone bindi. It's super awesome guys. If మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే మీకు ఈ శారీ ఈ శారీ నేను ఎక్కడ పర్చేస్ చేసిన దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నా నా వీడియోకి వెళ్ళి నా యూట్యూబ్ నా యూట్యూబ్లోకి వెళ్ళి చెక్ చేయండి. అండ్ అందులో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. నాకు ఈ శారీ నేను ఎక్కడ పర్చేస్ చేసిన అండ్ ఈ మేకప్ ఎక్కడ పర్చేస్ చేసిన. ఈ మేకప్ పర్చేస్ చేసింది వచ్చేసి కమర్షియల్ స్ట్రీట్ షాపింగ్ దాంట్లో ఉంటుంది. అండ్ ఈ శారీ పర్చేస్ చేసింది వచ్చేసి అండ్ నా బెంగళూరు షాపింగ్ వీడియోలో ఉంటుంది. మీకు ఒకవేళ full details కావాలి అని అంటే please go and check it out. And మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. And thank you for watching. Bye. ఇవి నా శారీ పైకి టెంపుల్ జ్యువెలరీ. ఇది టెంపుల్ జ్యువెలరీ అంటారు. ఇది temple jewellery neck set. And these are the ear rings. Lord Krishna కనిపిస్తుందా? Lord Krishna. And these are the bangles. And this the my watch, rose gold watch. ఇవి నా మేకప్ ఐటమ్స్. నేను ప్రజెంట్ నా శారీకి కాంబినేషన్గా నేను యూజ్ చేసే మేకప్ ఇది వచ్చేసి concealer, primer, concealer, foundation, Lakme వాళ్ళదే Sun Expert powder and Matte Me lip gloss, nail polish and hair pins. And this is the bindis. And నేను ఇది నేను ప్రజెంట్ నేను నా శారీకి యూజ్ చేసేది నా క్రిస్మస్ మేక్ ఓవర్ అన్నట్టు ఇది.